గూగూడు మరియు బుక్కరాయ సముద్రం గ్రామాల్లో సూపర్ సిక్స్ పథకాల గురించి మహిళలకు అవగాహన కల్పిస్తున్న టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణిశ్రీ. బండారు కిన్నెర గూగూడు బుక్కరాయ సముద్రం గ్రామంలో బండారు శ్రావణిశ్రీ ఆలం నరసానాయుడుకు, ముంటిమడుగు కేశవరెడ్డికి, కె రామలింగారెడ్డి, పర్వతనేని శ్రీధర్ బాబుకు, వెంకట నరసానాయుడులకు అపూర్వ స్వాగతం పలికిన గ్రామస్తులు. ఇంటింటా ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి.
గ్రామంలో బండారు శ్రావణి శ్రీని ఆప్యాయంగా పలకరిస్తున్న వృద్ధులు, మహిళలు, మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకు వచ్చాను, ఎన్నికల్లో అందరూ ఆదరించాలని బండారు శ్రావణి ప్రజలను కోరారు. జన సంద్రోహంలో బండారు శ్రావణి గూగూడు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ఇంటింటికి తిరిగి టీడీపీ జనసేన ప్రవేశపెట్టిన బాబు సూపర్ సిక్స్ పథకాలను కరపత్రం పంచుతూ పథకాలను వివరించిన బండారు శ్రావణి శ్రీ అక్కడి నుండి ప్రజల కష్టాలను తెలుసుకుని మా ప్రభుత్వం వస్తే ఏ సమస్య లేకుండా చేస్తామన్నారు. ప్రజలందరూ ఆదరించి టీడీపీ ప్రభుత్వం ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ద్విసభ్య కమిటీ సభ్యులు, రాష్ట్ర అధికార ప్రతినిధి ఆలం నరసనాయుడు, ముంటిమడుగు కేశవరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కె రామలింగారెడ్డి, జిల్లా పార్లమెంటరీ అధికార ప్రతినిధి పర్వతనేని శ్రీధర్ బాబు, ఆలం జిల్లా టీడీపీ సీనియర్ నాయకులు వెంకట నరసనాయుడు, ఆకుల అనిల్, మదమంచి ప్రతాప్, బుక్కరాయ సముద్ర మండలం మరియు నార్పల మండలం టీడీపీ సీనియర్ నాయకులు, జనసేన కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
దేవుడు బాగా చెప్పు, పూజారు కాదులే నాయప, పూజారు దేవుడు బాగా చెప్పు, పూజారు లేదు.
ఆడిపోన్నా నా పోన్నా ఆడిపోండి ఆడిపోండి.
ఫోటోలు ఫ్రంట్ నుంచి తీసుకోవాలి మీరు, మనిషి దగ్గర నుంచి తీసుకుంటే ఏమొస్తుంది?
మీరు సైడ్.
నా పన పన.
చేస్తారు మనలో.
పథకాలు అందరికి వర్తిస్తాయి బాగా. ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు, ఇంట్లో ఎంతమంది ఉన్నా అమ్మఒడి కూడా.
సూపర్ సిక్స్ పథకాలు బాబు గారు జనసేన పార్టీ కలిపి ఇస్తా ఉన్నారు. చూడండి, నిరుద్యోగ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. మన పిల్లలు డిగ్రీ చదువుకున్నా కానీ ఉద్యోగాలు లేవు, అవునా కాదా? వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటారు. ముఖ్యంగా మహిళలకి ఆ నెలకి పదహైదు వందల రూపాయలు నెలకి మీ ఖాతాలోకి వేస్తారు. ఎందుకంటే కూలికి నాలికి వెళ్తా ఉంటారు. రోజు బాలేని పరిస్థితి ఉంటే ఆ రోజు కూలి రాదు, అవునా? మీరు ఇబ్బంది పడకుండా ఉండడానికి నెలకి ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి పదహైదు వందలు ఇస్తారు. మళ్ళీ ముఖ్యంగా మనకి నీటి సంబంధ నీటి ఇష్యూ చాలా ఉంది, అవునా? నీటి సమస్య ప్రతి ఇంటికి కూడా మంచినీటి కొళాయి ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటారమ్మా. మీరందరూ కూడా సహాయపడండి. బిడ్డలను కూడా ఎంత మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి పదహైదు వేల రూపాయలు చొప్పున చదివించే బాధ్యత తీసుకుంటారు. ఇప్పుడు అమ్మఒడి ఒకరికే ఇస్తా ఉన్నారు, అవునా? మళ్ళీ ఇంట్లో చాలా మంది ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా సహాయపడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి మీ ఇంటికి ఇస్తారు. మూడు సిలిండర్లు ఉచితంగా మీ ఇంటికి పంపిస్తారు. గ్యాస్ పెరిగింది కదా, పదకొండు నుంచి పదమూడు వందలు ఉంది, అవునా? అవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మహిళలకు ముఖ్యంగా మీరు ఇబ్బంది పడకుండా ఉండడానికి మూడు సిలిండర్లు ఉచితంగా మీ ఇంటికి పంపిస్తారు. సరేనమ్మా? అంతేకాకుండా ఎంతో అభివృద్ధి చేస్తాం, రోడ్లు, లైట్లు, సహాయపడండి. నేను చూస్తాను, నేను సహాయపడాను కదమ్మా. ఈసారి సైకిల్ గుర్తు చూడు, అమ్మ రెండు ఏళ్ళు పెట్టు. Thank you. నేను చెప్తాను. తిరుమల నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంగా సందర్భంగా గూగుడు గ్రామంలో ఇవాళ పర్యటించడం జరుగుతూ ఉంది. గూగుడు కుల్లాయి స్వామి, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మేమంతా కూడా ఈ ప్రచారాన్ని మొదలుపెట్టాము. ఖచ్చితంగా గ్రామంలో ఎటువంటి అభివృద్ధి లేదని ప్రజలు సైతం ముందుకు వచ్చి మరీ చెప్పడము చాలా బాధాకరం. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలనని, మరి ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో ఏదైతే ఈ స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళ భర్త భర్త వాళ్ళ బంధువులు చేస్తున్న అరాచకాలు కానీ దౌర్జన్యాలు కానీ ప్రజలు సైతం అందరూ కూడా బాధగా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎటువంటి డెవలప్మెంట్ కానీ సంక్షేమం కూడా సంపూర్ణంగా కూడా ఏ గ్రామంలో కూడా మాకు అందట్లేదని, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మాకు ఇబ్బందులు ఉన్నా ఎవరి దగ్గరికి వెళ్ళాలా అనే ఒక ప్రశ్నార్థకంగా మా బతుకులు మారిపోయాయి. వాళ్ళకు ఓటేసి మేము చాలా తప్పు చేశాము అని కూడా చెప్తా ఉన్నారు.
నేను స్వయంగా కూడా ఐదు సంవత్సరాల నుంచి కూడా గ్రామాల్లో తిరుగుతూ ఒక పక్క దిశపి కమిటీ క్యాడర్ అంతా కూడా బలోపేతం చేసుకుంటా వస్తున్న తరుణంలో మనమంతా చూస్తా ఉన్నాము. ఇక్కడ గూగుడు కుల్లాయి స్వామి ఆ గుడిని ఈ ఒక ఈ గ్రామాన్ని కూడా పర్యాటక కేంద్రంని చేస్తానని ఎన్నికల హామీలో చేసిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఇవాల్టి వరకు కూడా ఎక్కడ కూడా కనిపించింది పాపన్న పోయింది. మనం చూసుకుంటే దేవుడితో కూడా చలగాటం ఆడుతున్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖచ్చితంగా పాతాల్లోకి పోతారని కూడా ప్రజలు సైతం చెప్తా ఉన్నారు. దేవుడి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి మీద ఆశీస్సులు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ అభివృద్ధి చేయాల్సిన పనులను కూడా మేము ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్న ఏవైతే పనులు జరిపాయో అవి కూడా ఆగిపోవడం, ఏదైతే నీటి సమస్య అన్నది ఉందో పదేళ్ల నుంచి కూడా కాదు పదకొండేళ్ల నుంచి కూడా ఇక్కడ అనంతపూర్ జిల్లా కరువు ప్రాంతం అయ్యేసరికి సింగనమల నియోజకవర్గంలో హక్కుగా రావాల్సిన నీళ్లను కూడా ఆమె తెప్పిలేకపోగా కేవలము అడ్వర్టైజ్మెంట్కే పరిమితమయ్యే హామీలను కూడా ఇస్తా ఉన్నారు. ఒక వాళ్ళ కార్యకర్తలకే ఆ ఒక సంస్థని ఏర్పాటు చేసుకొని లోకల్లో సర్పంచులు కూడా వాళ్ళకి పవర్లు ఇవ్వకుండా గ్రామ అభివృద్ధిని వాళ్ళు అడ్డుకొని ఇవాళ చేసే రాజకీయాల్ని ప్రజలు సైతం తిరస్కరిస్తా ఉన్నారు. ఖచ్చితంగా రానున్నది జనసేన, టీడీపీ, బీజేపీ కూటమితో కోరే గవర్నమెంట్ సింగనమల నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండాని ఎగరేసే విధంగా కూడా మేమంతా కూడా కృషి చేస్తాము. ప్రజల పాలన ఎలా ఉంటుందో అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ గారితోనే సాధ్యమని ప్రజలు సైతం ముందుకు రావడం చాలా ఆనందకరము. ఖచ్చితంగా మేము కూడా సూపర్ సిక్స్ అనే పథకాలని మేము ప్రజల్లో విస్తృతస్థాయిగా తీసుకెళ్తా ఉన్నాము. మరి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ మహిళలు బయటికి రావడం మొదటిసారండి. పెద్ద ఎత్తున మహిళలు కానీ యువతను చూస్తా ఉన్నారు. అంటే చదువుకున్న యువతలు వాళ్ళకి అవకాశాలు లేక ఏం చేయాలో తెలియక ఉన్న పరిస్థితుల్లో ఈసారి ఖచ్చితంగా యువతకు న్యాయం చేయాలన్న ఒక సంకల్పంతో కూడా లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్ర చేయడము, పాదయాత్రలో భాగంగా ఇక్కడ యువత పడుతున్న ఇబ్బందులను కూడా ఆయన తెలుసుకోవడము, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి ఇప్పిస్తామని, ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే వరకు కూడా వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని యువతకు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మహిళలకు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్న మహిళలకు కూడా రక్షణ లేని సమయంలో ఈ ఐదేళ్లు కూడా మహిళలకు రక్షణ లేని పాలనను అందిస్తా ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా గద్దె దింపడానికి మహిళలు సైతం సిద్ధంగా ఉన్నారు. నియోజకవర్గం ఆడబిడ్డగా, నాకు ఒక దళిత ఆడబిడ్డగా చదువుకున్న వ్యక్తిగా నాకు ఒక అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, సింగనమల నియోజకవర్గంలో ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా వమ్ము చేయకుండా నేను అభివృద్ధి పదంగా ముందుకెళ్తూ వాళ్ళకి అవకాశాలు తీసుకొస్తూ సంక్షేమం చేస్తూ నా వంతు నేను సహాయం చేయాలని కూడా మేమంతా కూడా క్యాడర్ సపోర్ట్తో మేమంతా కలిసి ఈ ప్రచారాన్ని చేయడం చాలా ఆనందకరం. ఖచ్చితంగా రానున్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని కూడా నేను సందర్భంగా తెలియజేస్తాను.
తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థి శ్రావణిశ్రీ గారి ప్రచారంలో భాగంగా నార్పల మండలం గూగూడు గ్రామంలో ఈరోజు సాయంత్రం దాదాపు నాలుగు గంటల నుంచి ప్రచారం జరుగుతుంది. నిజంగా ఎంతో ఆనందం వేస్తుంది. ఈరోజు మహిళలు బయటకు వచ్చి, యువకులు బయటకు వచ్చి ఎంతో ఆనందంతో వాళ్ళు శ్రావణి గారు గారు వచ్చినప్పుడు మీకే ఓటేస్తాం, సైకిల్ గుర్తుకు ఓటేస్తాం, సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అంటే ఏవైతే ఆరు పథకాలు ఉన్నాయో మా కుటుంబాలకు ఎంతో ఉపయోగపడతాయని చెప్తూ వాళ్ళు ఆహ్వానించదగ్గ విషయం అనేది మీ ముందు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు మంచినీటి కొళాయి ప్రతి ఇంటికి మంచినీరు సరఫరా చేసి ఒక కొళాయి ఇస్తామనే హామీ ముందు ఉంది మన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా. రైతులకు అలాగే సంవత్సరం సంవత్సరము డబ్బు ఇచ్చే కార్యక్రమం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయని మీ ముందు తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తున్నాం. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఎగరవేస్తూ ఇక్కడ సింగనమలలో ఒక సెంటిమెంట్ ఉంది. ఇక్కడ శ్రావణిశ్రీ గారు గెలుపుతో పాటు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని కూడా మరొక్కసారి నొక్కి చెప్తున్నాను.
సార్ సార్ మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మెజార్టీ పోయినసారి తిరగరాస్తాం అంటే దాదాపు యాభై వేల పైన బండారు శ్రావణిశ్రీ గారు ఇక్కడ గెలవబోతున్నారని.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన యువతని చూస్తుంటే మీకు అర్థమవుతుంది, గత ఐదేళ్లుగా ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏ విధంగా యువతని మోసం చేశాడో, ఉద్యోగాలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు, నానా యాతన పడుతున్నారు. ఉన్న కంపెనీలు కూడా తోసేసి బయటకి. అసలు యూత్ అనేది ఉద్యోగం లేకుండా ఇంటి దగ్గర చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చదివించి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి యువత కోసం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ ఇంకా కొన్ని గ్లోబల్ కంపెనీస్ కానీ తీసుకొని వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ ప్రభుత్వం అండతో అన్ని సస్యశ్యామలు చేస్తారని చెప్పేసి, అదేవిధంగా గూగుడు గ్రామంకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ సందర్శన కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దామని హామీ ఇచ్చింది. ఐదేళ్లలో ఈ పాప ఇక్కడ వచ్చి దీన్ని కనీస వసతులు కల్పించింటే పాపాన పోలేదు. ఐదు సంవత్సరాలు జరిగింది. మన గూగుడు తిరునాళ్ళు ఎన్నో లక్షలాది మంది జనాలు ఇక్కడ వస్తారు. అయినా కూడా కనీసం ప్రతిసారి ఏదో ఒక సమస్య మీద ఇక్కడ వచ్చిండే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. చివరికి ఇక్కడ గుడికి రంగుల విషయంలో కూడా చాలా దేవుణ్ణి కించపరిచిండే విధంగా కొన్ని సంఘటనలు జరిగినాయి. గ్రామస్తులందరూ గమనించండి. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో శ్రావణి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనము మన గూగుడిని, మన గ్రామాన్ని, మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి ఈ అందరూ వినయ- వినయంగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో మనం శ్రావణి గారిని గెలిపించుకుందాం. Thank.